జనప్రియ ఫిఫ్త్ ఫేజ్ బాధితుల ఫిర్యాదుతో మంగళవారం సంఘటనా స్థలాన్ని పరిశీలించిన హైడ్రా అధికారులు. శేర్లింగంపల్లి వెస్ట్ ఫేజ్ చందానగర్ సర్కిల్లో గల మియాపూర్ జనప్రియ అపార్ట్మెంట్స్ ఫేజ్ 5లో కబ్జాకు గురైన భూమిపై జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లకు ఎన్నిసార్లు వినతి పత్రం అందజేసినా పట్టించుకోకపోవడంతో బాధితులు హైడ్రాను ఆశ్రయించారు. సోమవారం హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేయడంతో మంగళవారం ఉదయం హైడ్రా అధికారులు జనప్రియ ఫిఫ్త్ ఫేజ్ కబ్జాకు గురైన స్థలాన్ని పరిశీలించి బాధితులకు న్యాయం జరిగే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. 2016 నుండి జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో మిమ్మల్ని ఆశ్రయించామని జనప్రియ ఫిఫ్త్ ఫేజ్ బాధితులు అధికారులకు తెలిపారు. మా ఫిఫ్త్ ఫేజ్లో 650 కుటుంబాలకు న్యాయం జరిగేలాగా చూడాలని అధికారులను కోరారు. దానికి హైడ్రా అధికారులు సానుకూలంగా ప్రతిస్పందించారు. 2-3 రోజుల్లో మీ సమస్య పరిష్కారం అయ్యే విధంగా చూస్తామని అధికారులు అన్నారు. నూతనంగా నిర్మించిన బిల్డింగ్ యజమానిని మీ యొక్క పూర్తి డాక్యుమెంట్స్తో మా ఆఫీస్కు రావాలని వారికి హైడ్రా అధికారులు సూచించారు.
వాళ్ళ దాంట్లోకి వస్తుంది. ఈ బిల్డింగ్ ఉన్నది వెనకది. ఈ గోడ ఇక్కడి నుంచి బలగొట్టేశారు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బలగొట్టారు. ఇక్కడ ఉంది గోడ మాత్రం.
అంటే ఎవరు పగలగొట్టారు?
ఈ బిల్డింగ్ వాళ్ళే. ఇప్పుడు వీటికి ఈ రెండు బిల్డింగ్లు వెనక బిల్డింగ్ కి వీళ్ళు ఏమని పర్మిషన్ తెచ్చుకున్నారంటే దీన్ని గవర్నమెంట్ రోడ్ అని చెప్పి 35 ఫీట్ రోడ్ అని చెప్పి ఇది మా సెట్ బ్యాక్. ఇది మీకు కనిపిస్తుంది కదా దీంట్లో మా సెట్ బ్యాక్ ని గవర్నమెంట్ రోడ్ అని చెప్పేసి 30 ఫీట్ రోడ్ అని చెప్పి పర్మిషన్ తెచ్చుకున్నారు. దీని మీద డీసీ గారికి కూడా మేము డీసీ గారికి, జోనల్ కమిషనర్ గారికి వీళ్ళందరికీ కూడా ఇచ్చాం. మీకు ఎట్లా అయితే ఇచ్చామో వాళ్ళకు కూడా ఇచ్చాం. దిగిన దగ్గర నుంచి మెయిన్ గా ఎవరెవరైతే ఉన్నారో హైడ్రా కానీ జోనల్ కమిషనర్ గారు కానీ వీళ్ళందరూ కూడా 20 రోజుల నుంచి మేము ఇస్తానే ఉన్నాం. ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర నుంచి అయితే రెస్పాన్స్ లేదు. నిన్న కూడా మీ ఆఫీస్కి వచ్చి ఆల్రెడీ మీతో మాట్లాడితే మేము వస్తామని చెప్పారు. కానీ ఏం లేదు సార్, మాకు అక్కడ గోడ నుంచి ఇక్కడ వరకు మాకు గోడ కట్టించే ఏర్పాటు చేసి మా సెట్ బ్యాక్ అనేది మా దాంట్లోనే ఉండేటట్టు వాళ్ళు నడవడానికి అయితే పర్మిషన్ రోడ్డు కాదు సార్, మా సెట్ బ్యాక్ ఇది కూడా సార్, అక్కడి వరకు ఆ రోడ్డు మెయిన్ రోడ్డు వరకు కూడా.
ఇదంతా మీ సెట్ బ్యాక్, ఆయన రోడ్డు చూపిస్తున్నారు. వాళ్ళకి ఇటు కాకుండా వేరే దారి ఉన్నది.
బ్యాక్ సైడ్ ఉంది వాళ్ళకి, అది బ్యాక్ సైడ్.
అంబేద్కర్ నగర్
వాళ్ళ మ్యాప్ మీరు చేస్తే మీరు చూస్తే మీకు అర్థమవుతుంది.
వాళ్ళదేంటి? వాళ్ళ ఎవరి కాంటాక్ట్ నెంబర్స్?
వాళ్ళ ఏమైనా ఫోన్ నెంబర్స్ అంటూ ఉన్నాయి.
అంబేద్కర్ నగర్ అసోసియేషన్ నేను ఒకసారి వీళ్ళందరూ పిలిపిస్తాను. ఒక 2-3 డేస్ మొత్తం డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకుని ఆఫీస్ కూడా ఒకసారి పిలవాలి.
మెయిన్ ఇక్కడ ప్రాబ్లం టౌన్ ప్లానింగ్ వల్ల.
అదే వాళ్ళ పర్మిషన్
పర్మిషన్ డబ్బులు తీసుకొని పర్మిషన్ ఇచ్చి మేము వెళ్ళి ఎన్నిసార్లు అప్లై చేసినా రెస్పాన్స్ లేదు సార్. ఏం రెస్పాన్స్ లేదు నాకు.
ఇది మెయిన్ గా వీళ్ళందరితో పాటు ఇంకొక పర్సన్ ఎంటర్ అవుతా ఉంటారు.
పర్లేదు, ఒక్కరు వస్తే బాగానే ఉంటుంది. ఒకటి ఏంటంటే మనకి ఇప్పుడు ఆ టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇది కావాలి. వాళ్ళని నేను మెయిన్ వీళ్ళని ఒకసారి చెక్ చేసుకుంటాను. నాకు వాళ్ళ సేల్ డీడ్స్ వాళ్ళ లింక్ ఏముందని చెక్ చేసుకున్నాం అనుకోండి. దాంతో పాటు ఇంకొకసారి టౌన్ ప్లానింగ్ వాళ్ళు వస్తే నేను ప్లాన్ చేపిస్తాను, మాట్లాడతాను.
మీరు ఎట్లా తిరిగి మాకు చేయాలి సార్.
650 కుటుంబాలు సార్ మాయి.
పిల్లలందరూ ఆడుకునే దారి ఇదే దారి.
ఓకే, నేను ఒకసారి వీళ్ళతో
రూపాయి రూపాయి పోగు చేసి ఆ
వీళ్ళు పెట్టుకోలేదు సార్, వీళ్ళు పెట్టుకోవాలా?
2014 నుంచి మీరు కొట్లాడుతున్నారు. ఈ 8 రోజులు అంటే ఎవరు అంటే ఎవరికైనా అంటే ఇది కావాలని
ఆల్రెడీ మీకు ఇచ్చిన ఫైల్లో మీకు ఏదైతే కంప్లైంట్స్ ఇచ్చా అన్ని ఇచ్చాం, అన్ని ఉన్నాయి సార్.
ఇక్కడ వీళ్ళ వల్ల న్యాయం అయితే లాస్ట్ మీ దగ్గరకు వచ్చాము.
అదే సార్, వేరే సార్ దగ్గరికి వెళ్ళిందంట ఫస్ట్.
మాకు ఇక్కడ జిహెచ్ఎంసీ కానీ టౌన్ ప్లానింగ్ కానీ సహకరిస్తలేదు సార్. డబ్బులు తీసుకున్నారు, పర్మిషన్లు ఇచ్చిండ్రు. ఇప్పుడు వాళ్ళు మాకు ఏం సహకరిస్తుంది కాబట్టి హైదరాబాద్ దాకా వచ్చి మీరు న్యాయం చేస్తున్నారు.
రైట్, నేను 100% దీన్ని నేను మాట్లాడతాను. మీకు సంబంధించినది ఏదైతే అంటే ఇది ఒకటి ఉంది, ఇది ఉందా?
ఓపెన్ చేయండి. అందులో చిన్నది ప్లాన్ కాపీ ఉన్నది, ప్లాన్ కాపీ కూడా ఉన్నది సార్.
పర్లేదు, ఉంటే నేను పెద్ద ఉంటేనే బెటర్.
సేమ్ ఇదే చిన్నది.
ఇక్కడ నుంచి ఇదే కదా. ఓకే ఓకే, నో ఇష్యూ, సరిపోద్ది సరిపోద్ది.
చాలా
అవసరం లేదు మేడం, ఇది ఉన్నది చాలు. నేను
కుటుంబాలు సార్. మేము నిన్న వచ్చాము
ప్రజావాణి
మీరు అంతకుముందు మన నరేష్ సార్కి ఇచ్చారు సార్. మీ పేరు చెప్తే మీరు అప్పుడు లంచ్ వెళ్ళారు, లేకుంటే నరేష్ సార్కి ఇస్తే మళ్ళీ నరేష్ సార్ మీకు అప్పగించారు.
అంతా కూడా
ఓకే, నాకు నిన్న తెలిసింది కాబట్టి వచ్చాను. నేను దీన్ని పర్సూ చేస్తాను. దీన్ని ఏంటంటే
ఇక్కడ ఇంకోటి కూడా ఏం జరుగుతుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా మిడిల్ క్లాస్ సార్. ఎందుకంటే జీతం చేసుకునే బతికే వాళ్ళు. దీన్ని అలసులో చేసుకుని మా దాంట్లో ఒక 10 మంది దాకా పెద్ద మనుషుల దగ్గర చలామణి అయింది ఇప్పటిదాకా. కానీ ఇక్కడ అసోసియేషన్లో ఉండి వాళ్ళతో తెరచాటున రాజకీయాలు చేసుకుని లబ్ధి పొంది మమ్మల్ని మోసం చేసింది సార్.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి అట్లా ఏమైనా పోయి
ఎమ్మెల్యే గారు సపోర్ట్ ఎమ్మెల్యే గారితోనే కొద్దిగా
మీ దగ్గర న్యాయం ఉన్నది, నేను కొట్లాడతా అని చెప్పింది సార్.
మీరు కొట్లాడితే మీ దగ్గర న్యాయం ఉంది, లేఅవుట్ ప్రకారం మీది అది. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, నేను సపోర్ట్ చేస్తాను.
రైట్, నేను ఒకసారి మాట్లాడతాను.
అక్కడ ఒక
ఇదే కదా గోడ. ఎంటైర్ మీ ప్రాబ్లం ఏంది, మీ లేఅవుట్ ప్రకారం మీరు ఉండాలా, వేరే వాళ్ళు ఉండదు.
వాళ్ళు ఏమిటో గోడ కట్టుకుంటారు, గోడ
అర్థం కావాలా?
మేము గేట్ తీస్తే వాళ్ళు నడిచేటట్టు
గేట్ పెట్టుకుంటారు, మళ్ళీ పని మీరు చేసుకుంటారు.
వాళ్ళ
మీరు ఎవరు కట్టించారు సార్ మీకు?
రవీందర్ రెడ్డి.
ఇవన్నీ కూడా అప్పుడు కట్టేసి
అప్పుడు ఎన్ని సంవత్సరాలు?
ఎండవర్ చేశారు ఇప్పుడు.
ఓకే సార్, thank you. నేను ఇది చూస్తాను, మీతో మాట్లాడతాను.
తప్పకుండా మాకు న్యాయం చేయాలి.
ఒక వన్ వీక్ లోపు మీటింగ్ కూడా ఏర్పాటు చేపిస్తాను.
ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే
పిల్లలు ఆడుకునే రోడ్డు అనేది చాలా ఇబ్బంది పడతారు.
మేమందరం వీళ్ళు మిట్ట మధ్యాహ్నం చూస్తున్నారు.
ఏది చేయాలంటే మిట్ట మధ్యాహ్నం చేస్తారు.
నైట్ అర్ధరాత్రి నైట్.
గేటు దూపలేదు అసలు.
అసలు మన.